Kanchipuram Varamahalakshmi Silks, the Grand Banarasi Mela. First time ever in Hyderabad starting from November first.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. ఒక భార్య భర్తను తను మెచ్చిన ప్రియురాలకు కోటిన్నర రూపాయలకు అమ్మేయడం జరిగింది. అవును, మీరు విన్నది నిజమే. ఏం జరిగిందనేది ఒకసారి వివరాల్లోకి వెళ్తే, ఆ భర్త పేరు వచ్చేసి రాజేష్ కుమార్, నలభై సంవత్సరాలు, భార్య రజని, ఆవిడకి ముప్పై ఆరు సంవత్సరాలు. వాళ్ళిద్దరికి కలిపి ఒక పాప కూడా ఉంది. అయితే అతను ఏం చేశాడు అంటే ఆఫీస్లో ఒక అమ్మాయితో ఇల్లీగల్ అఫైర్ పెట్టుకున్నాడు. భార్య చాలాసార్లు చెప్పి చూసింది, అయినా సరే ఆయన బుద్ధి మారకపోవడము, ఆవిడతో ఎక్కువగా బయటికి వెళ్ళడము, తిరగడము, తనతో ఎక్కువగా టైం స్పెండ్ చేయడము, ఇదంతా చూసిన తర్వాత తనకేమనిపించింది అని అంటే, ఈ గొడవలు, కోర్టులు ఇవన్నీ కూడా నాకు ఇంకా అవసరం లేదు అనుకున్న ఆవిడ వెంటనే భర్తను అదేవిధంగా భర్త భర్త యొక్క ప్రియురాల్ని పిలిపించి ఒక డీల్ కుదుర్చుకుంది. అదేంటంటే, నేను నా భర్తను నీకు పూర్తిగా ఇచ్చేస్తాను, నాకు ఇతనితో ఎలాంటి సంబంధం లేదని చెప్పేసి నేను ఎక్కడ సంతకం పెట్టమన్నా పెడతాను, కానీ నాకు కోటిన్నర రూపాయలు నువ్వు ఇవ్వాలి అని చెప్పేసి చెప్పింది. చెప్పగానే దానికి దాంతోపాటు ఏవైతే ఆస్తులు ఉన్నావో అవి కూడా పాప పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేయాలి అని చెప్పేసి చెప్పారు. చెప్పగానే ఇద్దరు కూడా ఓకే అనుకున్నారు. ఇమీడియట్గా తనకు కోటిన్నర రూపాయలు అదేవిధంగా ఆస్తులను కూడా ట్రాన్స్ఫర్ చేయడము, తర్వాత వీళ్ళందరూ కూడా సమ్మతితోటే నేను భర్తకు విడాకులు ఇస్తున్నాను, పాప బాధ్యత అంతా కూడా నాదే, వారిద్దరూ కలిసి ఉండడం కోసం నేను ఎలాంటి అడ్డు చెప్పను అని చెప్పేసి అంటూ ఫ్యామిలీ కోర్టును అప్రోచ్ అయిపోయి వీళ్ళంతా చెప్పిన తర్వాత వారికి విడాకులు అనేది ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ చూసారా, ఈ కేసులో మనం ఎప్పుడో ఒక మూవీలో చూసాం. ఆ మూవీలో ఆమెని రోజాకి జగపతి బాబు గారిని అమ్మేస్తుంది. అమ్మింది అంటే తూకం పెట్టేసి మరి ఎన్ని డబ్బులు వస్తాయో అన్ని డబ్బులకు తన భర్తను అమ్మేసి ఆ డబ్బులలో చాలా సంతోషం వెతుక్కోవచ్చు అని చెప్పేసి అనుకుంటుంది. అంటే అది సినిమాలోనే పరిమితం అవ్వలేదు, రియల్ లైఫ్లో కూడా జరుగుతున్నాయి. అంటే ఈ ఇల్లీగల్ అఫైర్ పెట్టేసుకున్న భర్తకు పలుమార్లు చెప్పింది కదా భార్య, అయినప్పటికీ కూడా ఆ కుక్కతో ఒక వంకర అన్నట్టుగా ప్రతిసారి అదే చేస్తూ వస్తూ ఉంటే ఇప్పుడు కోర్టు చుట్టూ తిరగాలి, పాప ఉంది, ఈ మానసిక బాధను ఎవరు పడతారు? ఇదంతా కూడా తిరుగుతూ ఉంటే డబ్బుల ఖర్చు అవుతూ ఉంటుంది. తర్వాత తన హౌస్ వైఫ్, ఇప్పుడు హస్బెండ్ను అడగాలంటే కూడా అడగలేని సిచ్యువేషను. ఇలా గొడవలు పెట్టుకునే కంటే సామరస్యంగా విడిపోవడం బెటర్ అనుకొని ఒక వన్ టైం సెటిల్మెంట్ అనేది పూర్తి స్థాయిలో చేసుకోవడం జరిగింది. ఇక ఇది చాలా బాగుంది కదా. అంటే నాకు వినగానే మంచిగానే అనిపించింది. రీజన్ ఏంటంటేను అక్కడ గొడవ జరగలేదు, పెద్దల సమక్షంలో పెద్ద ఆర్గ్యుమెంట్స్ జరగలేదు. అలా అని చెప్పేసి వాళ్ళను కొట్టడం కానివ్వండి, ఇద్దరు ఉన్నప్పుడు రెడ్ హ్యాండెడ్గా పట్టేసుకొని మీడియాలో రచ్చరచ్చ చేయడం కానివ్వండి, ఇలాంటివన్నీ ఏం జరగకుండా నీట్గా భర్తతో మాట్లాడేసి, ఆ ప్రియురాలతో మాట్లాడేసి తనకేం కావాలో చెప్పేసి అక్కడికి చాలా క్లియర్గా నీట్గా విడాకులు తీసుకోవడం అనేది జరిగింది. అయితే ఇక్కడ చూసేసుకుంటే పాప ఉంది కాబట్టి ఫ్యూచర్లో ఈమె కూడా ఎలాంటి పని చేయదు కాబట్టి తను ఫ్యూ లైఫ్లో హ్యాపీగా ఉండాలి, తర్వాత ఎలాంటి కష్టం లేకుండా ఉండాలి, ఆర్థికంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలి అన్న కారణంతో తను లైఫ్ లాంగ్ చూసుకుంటాను, నేను నీకు తోడు ఉంటాను అని చెప్పేసి వచ్చిన హస్బెండ్కి ఇంకొక అమ్మాయి నచ్చింది, తనతో ఉంటాను నాతో ఉంటాను అని చెప్పేసి అనుకుంటున్నాడు కదా, నాతో ఉండడం పాప పుట్టింది కాబట్టి ఇంకా నాతో ఉండే ప్రసక్తి చాలా తక్కువ, తన మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాబట్టి ఇంకా తనకే వదిలేద్దాము అని చెప్పేసి మంచిగా ఆవిడకే వదిలేసింది. తినుకు ఏం కావాలి, ఫ్యూచర్లో ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఎంత జాగ్రత్త పడాలి, పాపను కూడా ఎలా చదివించాలి అన్న థాట్ లేకుండా సెటిల్మెంట్ చేసేసుకొని నీట్గా భర్తను వదిలేయడం జరిగింది. అంటే నేను చెప్పేది ఏంటంటే మనం చూస్తుంటే కొన్ని కేసులలో ఎలా ఉన్నాయి అంటే భర్త వేరే వాళ్ళతో కానివ్వండి, భార్య వేరే వాళ్ళతో కానివ్వండి ఎఫ్ఐఆర్ పెట్టేసుకుంది అని అంటే వారిని పట్టేసుకొని అందరి ముందు వాళ్ళ పరువులు తీసేసి తర్వాత నెక్స్ట్ మీ పరువు పోగొట్టేసుకొని మీరు క్రిమినల్స్గా మా మారి తర్వాత కేసులు అయిపోయి పోలీసుల స్టేషన్ల చుట్టూ తిరగడం కానివ్వండి, కోర్టుల చుట్టూ తిరగడం కానివ్వండి, ఇవన్నీ చేస్తూ ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా కూడా ఇబ్బందులు పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ ఈ డీల్ అంటే ఇలా కూర్చొని మాట్లాడేసుకొని వారికి ఏం కావాలి, మీకేం కావాలి, ఏం కావాలి అనేది కొత్త మొత్తం ఒకటి ఒప్పందంతో వెళ్ళారు అంటే ఎక్కడ కూడా గొడవలు లేకుండా చాలా నీట్గా ఉంటుంది. అంటే కొంతమంది అంటారు అలా ఎలా వదిలేస్తాము హస్బెండ్ని, అంటే నన్ను నేను ఎంతో ఇష్టపడ్డాను కదా, తనతో పుట్టిన ఒక పాప ఉంది కదా అని చెప్పేసి అంటే ఇప్పుడు చెప్పుతున్నప్పుడు విననప్పుడు ఏం చేస్తారు, ఎన్నిసార్లు అని చెప్తారు? ఎన్నిసార్లు చెప్పినా సరే ఒక్కసారి కనుక వారు ఆ పని చేశారు అంటే అది మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటారు. మారుతారు అనుకోవడం చాలా తక్కువ. వందలో ఒక ముప్పై శాతం మంది మారుతారు అంటే మనం నమ్మొచ్చు. అంటే కొంచెం భార్యకు భయపడో, పిల్లలను చూసో, ఇలా చూసో మారుతూ వస్తారు. కానీ కొంతమంది మాత్రం మారడానికి అస్సలు ఇంట్రెస్ట్ కూడా చూపించరు. ఏముందిలే ఒక నెల రెండు నెలలు నమ్మించే ప్రయత్నం చేస్తారు, మళ్ళీ అగైన్ అదే రిపీట్ చేస్తూ వస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు ఏదైతే ఈ గొడవలలో మనము అంటే గొడవ పడుతున్నప్పుడు వైఫ్ చెప్తుంది, ఇలా చేస్తావు కదా, నేను ఆడ చూశాను, ఈడ చూశాను, ఇక్కడ చేశాను, వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని చెప్పేసి అంటే ఆ జాగ్రత్తలన్నీ తీసుకుంటూ నెక్స్ట్ టైం అవి చేయకుండా ఇంకా వేరే కొత్తగా వాళ్ళు ప్లాన్ చేసేసుకొని ఆ రిలేషన్షిప్ అనేది కంటిన్యూ చేస్తూ వస్తుంటే ఇక్కడ మానసిక ఒత్తిడి ఉంటుంది. అంటే హస్బెండ్ కరెక్ట్గా నా దగ్గరికే వస్తున్నాడా, లేదంటే ఇంకొక దగ్గరికి వెళ్తున్నాడా, అసలు ఆమెతో కం ఆమెతో మొత్తం పూర్తి స్థాయిలో కట్ చేశాడా లేదా, ఈ మెంటల్ టెన్షన్ కంటే మొత్తం పూర్తిగా మెంటల్ టెన్షన్ తీసేసుకొని హ్యాపీగా సెటిల్ అవ్వడం ఉత్తమం అనేది కొంతమంది తీసుకుంటున్న నిర్ణయానికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అప్రిషియేట్ కూడా చేయొచ్చు. కానీ కొంతమంది ఏం చేస్తారు అంటే భర్త పడుకున్నప్పుడో భార్య పడుకున్నప్పుడో ఏం చేస్తారు, వారిని మొత్తం హతమార్చడం అనేది జరుగుతుంది. దానివల్ల క్రిమినల్స్గా మారి జైళ్ళల్లో కూర్చుంటే ఇటు పిల్లలు కూడా అనాథలయ్యే అవకాశాలు ఉంటాయి. మీరు కూడా సొసైటీలో తలెత్తుకోలేకుండా ఒక హంతకురాలుగానో హంతకుడనో ముద్ర ముద్ర వేసుకొని సొసైటీలో తిరగాల్సి వస్తుంది. అప్పుడు మీ కుటుంబ పరువు పోతుంది, మీ తల్లిదండ్రుల పరువు పోతుంది, అదేవిధంగా మీ బంధువులు కూడా మిమ్మల్ని ఒక వేలెత్తి నువ్వు ఇదా అని చెప్పేసి చూపిస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటివన్నీ జరగకుండా ఉండాలి అనుకుంటే మీరు కూర్చొని మాట్లాడుకుంటే ప్రాబ్లమ్స్ ఏదైనా సరే కూర్చొని మాట్లాడుకుంటే మ్యాక్సిమం సాల్వ్ అయ్యే అవకాశాలు చాలా వరకు ఉంటాయి. ఇలా లేకపోతే మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ని, అంటే ఫ్రీ లీగల్ కన్సల్టెన్సీ కూడా ఉంటుంది, మీరు వారిని కనుక్కుంటే వారు మీకు ఒక అడ్వైజ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాని ప్రకారంగా కూడా మీరు వెళితే మీకు న్యాయం జరుగుతుంది. అంతేకాని మీ ఫ్యామిలీస్ని రోడ్డు మీదకి తెచ్చేసుకొని అల్లరల్లరి చేసేసుకొని అందరి మొహం ముందు అందరి ముందు పరువు తీసేసుకొని మొహం లేకుండా చేసుకునే దానికంటే కూడా ఏదో ఒకటి ఇలాంటివి ఏదో ఒకటి సెట్ చేసేసుకుంటే ఆల్ సెట్, అందరూ సెట్ అయిపోతారు. వాళ్ళు వాళ్ళు సెట్ అయిపోతారు, వాళ్ళు ఏం చేసుకుంటారు అనేది ఇంకా వాళ్ళ ఇష్టం, మీరు మీరు సెట్ అయిపోతారు. తర్వాత ఫ్యూచర్లో మీరు మళ్ళీ పెళ్లి చేసుకుంటారా లేదా అన్నది ఇక సెకండరీ. ఆ పాపను చూసుకుంటేనే జీవితం అంతా గడుపుతుందా ఆవిడ రజని, లేదు అనుకుంటే మళ్ళీ రాజేష్ తిరిగి ఈమె దగ్గరికి వస్తారా, వచ్చినప్పుడు ఏంటి అనేది ఇక తర్వాత. విడాకులు అయిపోయినాయి కాబట్టి మళ్ళీ వచ్చేయడానికి ఛాన్స్ లేదు. ఆల్రెడీ ఫ్యామిలీ కోర్టులో చాలా క్లియర్గా విడాకులు ఇచ్చేశారు కాబట్టి మళ్ళీ అతను ఇంకా ఆ అమ్మాయితోటే లైఫ్ లాంగ్ ఉండాల్సిందే. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ఒక పర్సన్ మనల్ని కాదని ఇంకొక దగ్గరికి వెళ్ళారు అంటే వాళ్ళు మళ్ళీ వీళ్ళని కాదని ఇంకొక దగ్గరికి, థర్డ్ పర్సన్ దగ్గరికి కూడా వెళ్ళే అవకాశాలు మ్యాక్సిమం ఉంటాయి. కా వాళ్ళు ఒక్కరితో స్టిక్ అవ్వరు. ఒక్కరితో స్టిక్ అయ్యే వాళ్ళు ఎలా ఉంటారు అంటే కష్టం వచ్చినా బాధ వచ్చినా ఏదొచ్చినా సరే ఒక్కరే అన్నట్టుగా వారితోనే అడ్జస్ట్ అవుతూ ఉండడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా ఉంటాయి ఫ్యామిలీస్లలో. కానీ అది చూడంగానే కోటిన్నరకి భర్తను ప్రియురాలికి అమ్మిన భార్య అంటే నిజంగానే అది ఏం జరిగిందా అని చెప్పేసి చూస్తే ఇలాంటివి కూడా జరుగుతున్నాయి. కాబట్టి గొడవ లేకుండా, చంపుకోవడం లేకుండా, చచ్చిపోవడం లేకుండా, పిల్లల్ని చంపేసి తను చనిపోవడం కూడా చాలా తెలివిగా ఆలోచించి తెలివైన నిర్ణయం తీసుకుంది. నిజంగా great. Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.